అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ జాతి కోళ్ళలో వచ్చే ఈ సూచిని, మసూచిని FOWL pox అంటారు. మనం తెలుగులో అయితే అమ్మవారని అంటాము. వీటికి సహజంగా దొరికే వస్తువులతో ట్రీట్మెంట్ చేసుకోవడం ఎలా అనేది ఈ వీడియోలో మీకు క్లుప్తంగా వివరిస్తాను. వేపాకు, అలాగే గోరింటాకు, కలబంద మొదలగునవి మన చుట్టూ దొరికే వస్తువులతో కూడా మనము దీన్ని చాలా సులువుగా తయారు చేసుకోవచ్చు. నేను ముఖ్యంగా తీసుకున్నవి వేపాకు, అలాగే పసుపు, కొంచెం నువ్వుల నూనె. నువ్వుల నూనె చాలా మంచిది కాబట్టి నువ్వుల నూనె ఎందుకు వేస్తున్నాననే విషయం కూడా మీకు తర్వాత చెప్తాను. అలాగే కొద్దిగా గోరింటాకు, వీటన్నిటిని వేసి కూడా మెత్తగా మిక్సీ చేసుకున్నాము. దీన్ని కోడికి పూర్తిగా తల నుంచి కాలు దాకా అంతా కూడా చాలా నీట్గా అప్లై చేయాలి. నూనె ఎందుకు వేసామంటే నూనె వేయడం వల్ల అందులో ఉండే జిగట పదార్థం బాడీని అతుక్కొని ఉంటూ మనం రాసే మెడిసిన్ని రోజంతా ఉంచుతుంది. అదే నీళ్ళతో కలపడం వల్ల అయితే అది త్వరగా ఎండిపోయి ఈ ఆకు అనేది రాలిపోతుంది. నూనె వేయడంలో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే మనం ఇచ్చిన మెడిసిన్ బాడీలో కూడా ఇంకుతుంది, త్వరగా కోడి రికవరీ అవుతుంది. ముఖ్యంగా ఈ వ్యాధి లక్షణాలు బొబ్బర్లు, నల్లగా బొబ్బర్లు వస్తాయి, రక్తంతో గూడు కట్టుకున్న బొబ్బర్లు లాంటివి కంది గింజంత ఉంటాయి. ఇవి మొదట్లో చిన్నవే వస్తాయి, కానీ అవి రాను రాను పెద్దవి అవుతాయి. తద్వారా కోడి వీక్ అయిపోద్ది, చనిపోద్ది. మనం దీన్ని గుర్తించడానికి 2-3 రోజులు పడుతుంది. ముందు ఐడెంటిఫై చేసిన వెంటనే ఈ కోడిని పక్కకు పెట్టి మనం చెప్పే ఈ మెడిసిన్ని వాడితే 3 డేస్లో రికవర్ అయిపోతుంది. ఇది జస్ట్ 2.5 డేకే పూర్తి రికవరీ అయింది. మేము థర్డ్ డే రోజు ఈ వీడియో తీసి పెడుతున్నాను. థర్డ్ డేకి ఈవినింగ్కే బాగా రికవర్ అయిపోయింది, చాలా హ్యాపీగా తిరుగుతుంది, మేత కూడా తింటుంది. అలాగే మీ కోడిలను కూడా చాలా సులువుగా ఈ టెక్నిక్ వాడి, ఈ ట్రిప్ వాడి మీరు నయం చేసుకోగలరని కోరుతున్నాను. మనం ప్రతి ఒక్క కోడిని కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఒక్కదానికి వచ్చిందంటే అన్నిటికీ వచ్చినట్టే కాబట్టి ప్రతి ఒక్కదాన్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. అలా చూసుకున్నప్పుడే కోడిల్ని మనం బాగా పెంచగలుగుతాం. Thank you.